హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Brahmamudi serial episode review plus upcoming episodes ఎలా ఉండబోతున్నాయి అనేసి మాట్లాడదాం. నిజంగా బ్రహ్మముడి ఫ్యాన్స్ హ్యాండ్స్ ఆఫ్ అండి. మీకు ఒక చేతితో చెప్తే సరిపోదు, రెండు చేతులు చెప్పాలి. నాకు నిన్న మెసేజ్ చేశారు, బామ్మగారు రేవతి గారితో మాట్లాడిన వీడియో ఒకటి చూసా అనేసి. అలాగే ఒకరైతే బస్సీలో ఒకరిని చూశారు, బస్సీలో ఉండే వాళ్ళే పోలీస్ స్టేషన్కి వచ్చి అప్పు నిరికిచ్చారు అనేసి. నిజంగా లిటరల్లీ మీరు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు కానీ బాబా బాబా ఫ్యాన్స్ అంటే మీలాగా ఉండాలి, అసలు నెక్స్ట్ లెవెల్. మీ అందరూ నాకు ఇదే విధంగా కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేస్తానండి. మీ మాటలు నేను నా రూపంలో అయితే అందరి ముందరికే తీసుకొస్తాను అనేసి నేనైతే గట్టిగా కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారనేసి ఆశిస్తూ ఇప్పుడు మనం ఎపిసోడ్ రివ్యూలోకి కానీ వెళ్ళిపోయినట్టయితే <coughs> సరే, అక్కడ మన అప్పునైతే పోలీస్ అక్కడ సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు కదా. అరెస్ట్ చేసే కొందుకి మన కావ్య అయితే లాయర్ని తీసుకుపోయి అక్కడి నుంచి పిలుచుకొచ్చింది. పిలుచుకొచ్చినప్పుడు కానిస్టేబుల్ ఒక మాట చెప్తారు అక్కడ, సార్ వాళ్ళకి 100 కోట్లు వస్తుంది సార్, 100 కోట్లు వస్తుంది కానీ ఒక ఫ్యాషన్ కోసం మేడం ఆ విధంగా పోలీస్ అయ్యారు కానీ ఈ విధంగా లంచం తీసుకుంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ రూల్స్ కోసమని నేను ఈ విధంగా చేశాను అన్నప్పుడు మాత్రం లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చాయి అది. ఎందుకంటే డైరెక్టర్ గారు కూడా బాగా తీస్తూ ఉంటారు, బట్ స్టోరీ కరెక్ట్గా మేనేజ్ అయితే చేస్తూ ఉంటారు. ఆ పార్ట్ ఆడికి అయిపోయిన తర్వాత ఇక్కడ రాజు అయితే యామిని ఇంటికి పోయిన తర్వాత రాజు గతం గుర్తుందో లేదో మనం ఆలోచించాల్సిన విషయం మ్యాటర్. ఎందుకంటే ఫస్ట్ టైము రాజు యామిని పైన అయితే కోప్పడ్డాడు అంతే. కళావతి నాకు చెప్పి నా ముందరే మాట్లాడింది అనేసి కళావతి చేసిన తప్పు కరెక్ట్ ఏం తెలుసా, వచ్చి హక్ చేసుకొని అక్కడ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేసి పోవడం. ఎందుకంటే ఆటోమేటిక్గా చెప్పకుండా వెళ్ళిపోయింటే మాత్రం అది తప్పు అయింది, కళావతిని తప్పు పట్టేవాళ్ళు. ఇక్కడేమో ఇంత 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 అయ్యి అంత అనుమానం పెరుగుతుంది అనేసి అనుకుంటా ఉంది ఆమెని. కళ్ళకంతా ఉండే ఆమెని. అనామిక కూడా నీళ్ళ కళ్ళకని కళ్ళకని ఇప్పుడు అదేవిధంగా అప్పు కేసులోనే అనామిక కూడా కోర్టులో పోయేసి జైల్లో కూర్చోంది. నువ్వు కూడా కోర్టులో పోయి జైల్లో కూర్చుంటావేమో అనేసి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కూడా కామెంట్ చేయండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇక్కడ దానిలక్ష్మి గారు దొరికిందే ఛాన్స్ కదా అనేసి మన అప్పునైతే జాబ్ పోకుండా ఆపేయాలనుకున్నారు. 2 రోజుల్లో నేను ఎలాగన్నా అప్పు నిజాయితీ రాళ్ళు అనేసి నేను నిరూపిస్తాను అనేసి మన కావ్య అయితే శబ్దం చేసింది. కావ్య శబ్దం చేసిందంటే అది ఖచ్చితంగా జరిగి మీ అందరికి తెలిసిన విషయమే కదా. మన సండే అనాలిసిస్లో ఫుల్గా మాట్లాడుకుందాం దాని గురించి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇక్కడ బామ్మగారు దుగ్గిరాల ఫ్యామిలీ అంటే the best మంచి ఫ్యామిలీ అని మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. అక్కడ అపర్ణ గారు ఒక్కరే ద్వేషిస్తూ ఉంటే రేవతి గారిని మన బామ్మగారు అయితే పోయి డైలీ కలుస్తూ ఉండేటుంది. కలుస్తూ ఉంటారు అనేసి మనకి రేపటి ప్రోమోలో చూపించారు కదా. ప్రోమోలో చూపించినప్పుడు మన రాజ్ కావ్య అక్కడికి అయితే ఆ ఇంటికైతే వెళ్ళారు. బామ్మగారిని చూస్తారా లేదా అనేది మనం చూడాలి. ఎందుకంటే బామ్మగారిని చూడాలి, చూస్తేనే కదా రేవతి గారి బాండింగ్ ఏమి అక్కడ అని తెలిసింది మనకి. సోమవారం ఎపిసోడ్, మంగళవారం ఎపిసోడ్లో ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వడానికి కారణం బామ్మగారు అక్కడ ఉండడం, ఎందుకున్నారు ఏమనేసి క్రియేట్ చేయాలనేసి వాళ్ళైతే అనుకుంటారని నేను అనుకుంటాను. మీరేమనుకుంటా ఉంటారో కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా అప్పు అయితే బయటకు వస్తారో అది రేవతి గారి ద్వారానే బయటకు వస్తారనేసి అయితే మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much. Love you all. Bye bye.